కొన్నింటిని అట్టిపెట్టుకొని ఉండడం వల్ల మన ఎదుగుదలకు ముప్పు ఏర్పడుతుంది, బానిసగా మారతాం. ప్రయాణాలు మానసిక వికాసానికి తోడ్పడతాయి. కుటుంబానికి అంటిపెట్టుకుని ఉండేవాడు బాహ్య ప్రపంచంలో ఏమవుతుందో గ్రహించలేడు. జ్ఞానదాహం ఉన్నప్పుడు ఎంత దూరమైనా వెళ్ళాలి. మాంసం తినే వారిలో జాలి, దయాగుణం వంటివి కనిపించవు. పుస్తకాల కంటే వ్యక్తులు, కొత్త ప్రదేశాలు ఎక్కువ విద్యను అందిస్తాయి. కుటుంబానికి అంకితమైన వ్యక్తి తన జ్ఞానదాహాన్ని పక్కన పెడతాడు. మాంసాహారానికి అలవాటు పడిన వాళ్ళు కడుపు నింపుకోవడానికి జంతువులను వధిస్తారు. వారిలో దయ అనేది ఏ కోశాన ఉండదని చాణక్యులు చెబుతారు. దురాశపరుడు డబ్బు సంపాదనలో అడ్డదారులు తొక్కటానికైనా సిద్ధపడతాడు. అలాగే స్త్రీ బలహీనత ఉన్న వ్యక్తులు ఎంతమంది ఆడవాళ్ల వెనకైనా పడడానికి సిద్ధపడతారు. ఇంటిని అట్టిపెట్టుకున్నవాడు కొత్తగా ఏది నేర్చుకోలేడు. అతిగా మాంసం భుజించేవాడిలో దయాగుణం, దురాశపరుడిలో నిజాయితీ, స్త్రీ వ్యామోహం ఉన్నవాడిలో సిగ్గు లోపిస్తాయి. Thank you viewers, please like and subscribe. Thank you.